అందరికీ నమస్కారం. సాయన వృశ్చిక రాశి యొక్క జాతక ఫలితాలు 25-26 సంవత్సరం. సాయన వృశ్చిక రాశి అంటే 24 అక్టోబర్ నుండి 23 నవంబర్ మధ్యలో పుట్టినవారు. అయితే వ్యక్తిగత జాతకాన్ని బట్టి ఈ యొక్క ఫలితాలు మారచ్చు. కేవలం సూచనలు మాత్రమే. ఈ సంవత్సరం రాశి ఫలితాలు 25, 26 అంటే వృత్తిపరంగా వాళ్ళకి మంచి అవకాశాలు వస్తాయి. వృత్తి ఉద్యోగాల్లో వీళ్ళ యొక్క మహిమ ప్రాముఖ్యత కనిపిస్తుంది. కళాకారులు బాగా పనిలో స్పందిస్తారు. రాజకీయాల్లో ఉన్నవాళ్ళ హవా కొనసాగుతుంది, ఎదురవుతుంది. కానీ ఏంటంటే ఒకటి, రాజకీయ నాయకులకి అధర్మం వైపు నడిస్తే తప్పకుండా భగవంతుడు శిక్షకు గురి చేస్తాడు. పెద్దగా ఆరోగ్యంలో పెద్ద మార్పులు ఉండవు. కానీ ఆధ్యాత్మిక వైపు దృష్టి పెట్టండి. ఆరాధన దైవారాధన ఉపయోగపడుతుంది. సుబ్రహ్మణ్య స్వామి, ఆంజనేయ స్వామి యొక్క ఆరాధనలు చేయండి. ధర్మాన్ని లోకు కట్ట.